హలో అండి, ఈరోజు నేను అటుకులతో బ్రేక్ఫాస్ట్ తయారు చేయబోతున్నాను. రోజు రొటీన్గా ఇడ్లీ, ఉప్మా, పూరి ఇలాంటివే కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. ఇది హెల్త్కి కూడా మంచిది. నాలుగు ఖర్జూరం పళ్ళు కడిగేసి ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇవి ఎనిమిది జీడిపప్పులు, ఎనిమిది బాదం పప్పులు, ఇవి కూడా కడిగేసి ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇవి ఒక కప్పు పచ్చిపాలు, ఇవి ఒక అరకప్పు అటుకులు, ఇవి కూడా కడిగేసి తీసుకున్నాను. ఎందుకంటే ఇవి ప్యాకెట్లో ఎక్కువ రోజులు స్టోరు ఉంటాయి కాబట్టి ఏ ఒకటి చేరుతుంటాయి, చిన్న చిన్న పురుగులు లాంటివి. అందుకని ముందుగానే కడిగేసుకున్నాను, ఎక్కువ నీళ్ళతో కడిగేసాను. చూడండి ఎలా చేస్తాను, త్వరగానే అయిపోతుందండి. ఈ ఖర్జూరం ఒకటే మరిగించుకోవాలి. ఖర్జూరం పాలల్లో మరిగించి తాగడం వల్ల బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఎప్పుడైనా బ్లడ్ తక్కువగా ఉన్నవాళ్ళు కూడా నాలుగు ఖర్జూరం కాయలు రాత్రిపూట పాలల్లో మరగబెట్టుకుని తాగితే మంచిది. ఇలాగే సేమ్ అటుకులతో కాకుండా ఓట్స్తో కూడా చేసుకోవచ్చు. ఇలాంటి బ్రేక్ఫాస్ట్లను ట్రై చేయండి, బాగుంటాయి. ఈ ఖర్జూరంలో స్వీట్ అంతా పాల్లోకి దిగుతుంది, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మిల్క్ మరగడం స్టార్ట్ అయినాయి. ఇలా కలుపుతూ ఉంటే దగ్గరగా ఉంటే పొంగిపోకుండా ఉంటాయి. ఇవి మరుగుతుండగానే ఈ జీడిపప్పు, బాదం పప్పు ముక్కలు కూడా వేసేయాలి. ఈ బ్రేక్ఫాస్ట్ ఒకరి కోసమే, ఇద్దరికైతే ఇలాగే డబల్ చేసుకోవాలి. జీడిపప్పు ముక్కలు, బాదం పప్పు ముక్కలు ఉడికినాయి అని అనిపించాక అటుకులు వేసుకోవాలి. ఎందుకంటే అటుకులు పెద్ద ఉడకాల్సిన అవసరం ఏమీ లేదు, ఈ మరిగిన హీట్కే అవి ఉడికిపోతాయి. వేసిన వెంటనే స్టాప్ చేసేయాలి. ఉడికిపోయినాయి. ఉప్పు బాదం ఉడికిన తర్వాత ఫైనల్గా ఈ అటుకుల్ని వేసేయాలి. అంతే అండి, రెడీ అయిపోయింది బ్రేక్ఫాస్ట్. చల్లారిన తర్వాత తినేయడమే. నచ్చితే లైక్ చేయండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.